నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati villagevlogs. ఈరోజు అమ్మమ్మ వచ్చిందండి. వస్తూ వస్తూ ఇంట్లో చింతకాయ తొక్కు చేసిందంట. ఆ చింతకాయ తొక్కు ఎత్తుకొచ్చింది. దాంతోపాటు తినేదానికి పెసరపప్పు ప్యాకెట్లు ఉంటాయి కదండి, మూంగ్ దాల్ ప్యాకెట్లు, అవి తెచ్చిందండి. ఇవి మా కోసం, పిల్లల కోసం అంట చెప్తుంది. ఎందుకమ్మమ్మ ఇన్ని తెచ్చావంటే మీకోసమే నాయనా తినండి అని చెప్తుంది. ఇంకా వీటితో పాటు ఇంట్లో టమోటా పచ్చడి చేసిందంట. ఆ టమోటా పచ్చడి కూడా ఎత్తుకొచ్చిందండి. ఏం కలిగితే అవి ఇలా నాకు కానీ మా అమ్మ వాళ్ళకి కానీ మా అక్కకి కానీ ఎత్తుకోపోతా అంటది మా అమ్మమ్మ. అలా ఉంటుందండి మాతో. మా అమ్మమ్మ మొన్న శొంఠి పొడి చేసి పంపించిందండి. అది చాలా రోజులు ఉండింది, అయిపోయింది. ఇంకా మళ్ళీ కొంచెం చేసి అమ్మమ్మ అంటే నేను చేసి పంపిస్తానమ్మా అనింది. నాకైతే ఎలా చేస్తారో తెలీదు. సరే మళ్ళీ నువ్వు చేసి ఇచ్చి పంపిద్దులే అమ్మమ్మ, ఇప్పుడు చేసిపో, పిల్లలకి పాలల్లోకి అయిపోయింది అంటే ఇంకా శొంఠి కొమ్ములు వామోయి నేనే బజార్కి వెళ్ళి తెచ్చానండి. అక్కడ రోల్లో వేస్తున్నాం కదా, అవన్నీ 50 రూపాయలంట. అంటే శొంఠి కొమ్ముల ప్యాకెట్ ఒకటి 10 రూపీస్ అంట. ఇక్కడ చాలా కాస్ట్గా ఉన్నాయని అంటుంది అమ్మమ్మకి చెప్తే. ఇంకా అవన్నీ మెత్తగా దంచాలండి పొడి. ఇంకా నేను దంచుతాను అని అమ్మమ్మ అనింది. నువ్వు ఎంతసేపు దంచుతావులే అమ్మమ్మ, నేను దంచిస్తాను అంటే కాసేపే ఇచ్చింది నాకు. ఇంకా నేను దంచేస్తుంటే చెప్తా ఉంది ఇలా దంచు అలా దంచు అని.
రూపాయలు వరకు 40, 50.
మనం ఏ పని చేస్తున్నా పెద్దవాళ్ళు ఇలా చెయ్యండి అలా చెయ్యండి అనే కదండి చెప్పేది. ఇంకపోతే శొంఠి పొడి అండి. ఈ శొంఠి పొడి పిల్లలకి అజీర్ణం చేయకుండా ఉంటుంది, తొందరగా అరిగిపోద్దండి, ఆకలి బాగేస్తుంది. అందులో ఎదిగే పిల్లలకి ఇది కొంచెం పాలల్లో వేసిస్తే నెమ్ము, జలుబు, దగ్గు అవి కూడా తగ్గుతాయండి. అందుకే మా అమ్మమ్మ ఎప్పుడన్నా చేసి పంపిస్తుంటుంది ఊరికాడ. ఆ పొడి అయిపోయేసరికి ఈరోజు చేసిపో అమ్మమ్మ అంటే చేస్తుంది. ఇది అక్కడ పెట్టుకొని పిల్లలకి రోజు పాలల్లో ఒక చిటికెడు వేయాలండి. ఫస్ట్ అలవాటు అయ్యే దానికి కొంచెం కొంచెం వేయాలి. తర్వాత వాళ్ళు తాగుతుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అట్టనే ఎక్కువ కారమే ఉండదండి, మనం వేసేది చిటికెడే కదా. ఇంకా అమ్మమ్మ దంచేసింది మొత్తము. ఇంకా జల్లెల్లో వేసి ఇది చెత్త చెదారం లేకుండా జల్లిచ్చేసామండి. మా అమ్మమ్మ పదం భలే అంటది, వస్త్రకాయం పట్టాలమ్మ పొడి అని అనింది. వస్త్రకాయం ఏందమ్మమ్మ అంటే జల్లించాలమ్మా అని చెప్తుంది. ఇక మేము ఏం చేస్తున్నాము అని చెప్పి చూసేదాన్ని చూడండి, పెద్ద మనిషి వచ్చాడు.
మా బుడ్డోడండి. ఇంకా జున్ను చూస్తే స్కూల్కి వెళ్ళినాడు, ఇంకా రాలేదు. ఆ పొడి అయిపోయిందండి, శొంఠి పొడి దంచేసింది. ఇంకా నేను మొన్న రొయ్య పొట్టు తీసుకున్నాను, అది కొంచెం వాడేసానండి పచ్చట్లకి వాటికి, గోంగూర పచ్చడిలోకి. ఇంకా కొంచెం ఉంటే అది అమ్మమ్మకి చెప్పాను, ఇది పొడివి చేయమ్మమ్మ అని. ఇంకా సరే పోమ్మా అని ఎండుమిరపకాయలు అవి వేసిచ్చింది, వేపుకోరా అని. వేపుకొని వచ్చాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు అవి ఇస్తే అమ్మమ్మ దంచుతాంది. ఈ లోపల రొయ్య పొట్టు వేపుకోరమ్మనింది. ఆ రొయ్య పొట్టు కూడా కొంచెం దోరగా వేపుకొని వెళ్ళాను. వెళ్తే దాంట్లో కొంచెం ఇవి ఉంటాయి కదండి, సముద్రపు గువ్వలు, అవన్నీ ఏరేయాలి. అవి ఏరేసి మా అమ్మమ్మకి ఇచ్చాను. అమ్మమ్మ అయితే బాగా చెరుగుతుందండి, ఇసుక లేకుండా మొత్తం గాలిచ్చేస్తుంది. అలా ఇసుక, చిన్న చిన్న గవ్వలు అవన్నీ లేకుండా కొంచెం జాలించుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువ గాలియాలండి ఈ పొడి చేసుకునే దానికి, ఎందుకంటే రొయ్య పొట్టు కదా, ఇసుక ఎక్కువగా ఉంటుంది. ఇసుక ఎక్కువగా వస్తే పొడి కూడా కరకర అంటుంది. అందుకని మనం చూసుకొని వేసుకోవాలండి. వేడి వేడి అన్నంలో అండి ఈ పొడి వేసుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అనుభూతి చెప్పలేమనుకో. ఇంకా మేము చేస్తా అంటే ఆడి ఆడి మా చిన్నోడు వస్తా అన్నాడు. ఎక్కడ ఆడినా మళ్ళీ నన్ను వెతుకుతాడండి ఇల్లంతా ఎక్కడున్నాను అని. అలా ఉంటుంది మా వాడితో. వాళ్ళ అన్న ఇంకా రాలేదు. వాళ్ళ అన్న వస్తే మాత్రం ఇద్దరు బాగా ఆడుకుంటారు. ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు. మళ్ళీ ఇద్దరికి చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. మళ్ళీ నేనేనండి అవి సాల్వ్ చేయాల్సింది. ఇంకా అమ్మమ్మ పొడి దంచేసింది. ఇదో ఇలా ఒక గాజు సీసాలకి తీసేసామండి. ఇంకా మిగిలిన పొడిలో ఇలా రోల్లోనే కొంచెం అన్నం వేసి కలిపి పెడుతుందండి మా అమ్మమ్మ. అది చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం పొడి తక్కువైతే నేను నాకు ఇచ్చింది కదా సీసా, దాంట్లో నుంచి తీసి వేస్తున్నాను. బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా తింటే. అదే ఇంకా వేడి వేడి అన్నం అయితే ఇంకా చెప్పబడలేదండి ఆ ఫీలింగ్. నేను చేస్తే ఇలా ఉంటుందండి టేస్టు, అది కొంచెం తక్కువగానే ఉంటుంది. మా అమ్మమ్మ చేసేసరికి చాలా అంటే చాలా బాగుందండి పొడి, నాకైతే చాలా నచ్చింది. మొత్తానికి మా అమ్మమ్మ ఈరోజు ఊరికొచ్చి నాకు శొంఠి పొడి పిల్లలకి పాలల్లోకి, అలాగే మాకు రొయ్య పొట్టు పొడి చేసి ఇచ్చిందండి. ఇంకా కాసేపు కూడా కామ్గా ఉండదు. అవి ఈరోజు తెచ్చిన తెల్లగడ్డలు అవి పచ్చిగా ఉన్నాయంట.
పొక్కంతా తీసేసింది. ఎండకి ఎండ పెట్టమ్మా, లేకపోతే పోతాయని చెప్తుంది. ఇంకా మా చిన్నోడికి పాలు ఇద్దామని పాలు కలుపుతున్నాను. ఫస్ట్ పాలు కాసి పాలు కలిపిచ్చేస్తాను పిల్లలకి. తర్వాత పాలల్లో మేము టీ పెట్టుకొని తాగుతామండి. ఇంకా మా జున్ను రాలేదు, వచ్చే టైం అయింది. ఇంకా పాలు కలిపేంతసేపు చూడండి, పాలను చూసి ఎప్పుడెప్పుడు ఇస్తానని ఏడుస్తున్నాడు మా చిన్నోడు. ఇంకా వాడికి ఇచ్చేస్తే సాయంత్రం ఈ టైంలో నేను వాడు తాగేది పాలు తాగి కాసేపు ఆడుకుంటాడు. ఇంకా స్నానం చేసి బోతిని కొంచెం పెద్దల కాడే పడుకుంటాడండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati villagevlogs.